Hi friends, welcome to Jpl family YouTube channel అండి. ఈరోజు నేను పుదీనా రైసు చాలా సింపుల్గా లంచ్ బాక్స్కి ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. ఈ విధంగా కానీ మనం రైస్ చేసుకుంటే మన ఇంట్లో ప్రతి ఒక్కరు తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మనం ఈ పుదీనా రైస్ అనేది పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పుదీనా రైస్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. నేను ఇక్కడ ఒక మిక్సీ జారు తీసుకున్నానండి. నేను ఆల్రెడీ ఉప్పు నీళ్ళల్లో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పుదీనా అండి. 3 టైమ్స్ వేరొక వాటర్తో క్లీన్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ కోసము హాఫ్ కట్ట పుదీనా తీసుకుంటున్నానండి. ఇందులోకి ఒక 8 వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నాను. ఒక చిన్న సైజులో అల్లము చిన్న ముక్కలుగా కోసి వేసేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక 3 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం అన్నింటినీ కలిపి గ్రైండ్ చేసేసుకుందామండి. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నానండి మధ్యలో. చూడండి, ఈ విధంగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ అండి. చూడండి, ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కినాక అందులోకి ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇందులోకి ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇందులో సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయని వేసుకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకున్నాము. మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయని మనము ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. చూడండి, మీడియం కలర్ ఉంటే సరిపోతుంది మనకి, మరీ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదు. ఇందులోకి నేను ఒక 20 జీడిపప్పులు వేసుకుంటున్నాను అండి, కాజు. చూడండి, దీన్ని కూడా ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాము. వీటిని కూడా మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు పిల్లలు తినడానికి బాగా ఇష్టపడతారు. సో చూడండి, ఇప్పుడు ఇందులోకి ఒక 3 పచ్చిమిరపకాయలు అండి సన్నగా తరిగి పెట్టుకుని వేసుకుంటున్నాను. ఒక 3 ఎండుమిరపకాయలు. కారం ఎక్కువ వేసుకోవడం లేదండి, ఏమంటే మనం ఆల్రెడీ పుదీనా పేస్ట్లోకి మనము పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మరిన్ని వేసుకున్నామంటే కారం ఎక్కువ అయిపోతుంది, పిల్లలు తినే ఛాన్స్ ఉండదు. అందువల్ల నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు తక్కువ వేస్తున్నాను. మీ ఇంట్లో ఎక్కువ తినేలా ఉంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో నేను పచ్చి బఠానీ వేసుకుంటున్నానండి. బఠానీ అనేది నేనేం ఉడకబెట్టుకోలేదు, పచ్చి బఠానీలు వేసేసుకుంటున్నాను. ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుంటున్నానండి బఠానీలు కూడా.
ఇది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ కానీ కుక్ చేసుకున్నామంటే బఠానాలు అనేవి కూడా ఆయిల్లోనే మనకి బాగా కుక్ అయిపోతాయండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుందాము. దీన్ని కూడా వేసి ఒకసారి ఫ్రై చేసేసుకుందాము. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ అండి దీంట్లో వేసేసేసుకుంటున్నాను. దీన్ని వేసి ఒకసారి బాగా మనము ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో. పుదీనా కూడా అండి పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టి ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మనకి చాలా సింపుల్ ప్రాసెస్ అండి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము లంచ్ బాక్స్ కానీ ఇంట్లో కానీ. చూడండి, ఇందులోకి నేను హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే నేను రైస్లో కొంచెం ఉప్పు వేసి అన్నాన్ని సో అందువల్ల మీరు సాల్ట్ చూసి టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇలా ఒక 10 మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాము. ఇవన్నీ ఒకసారిగా కుక్ అయిపోతాయి మనకి. చూడండి, ఒకసారి మనం మళ్ళీ ఒకసారి ఫ్రై చేసేసుకున్నాము దీన్ని. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. గరం మసాలా వేసిన తర్వాత దీన్ని ఒకసారిగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 మినిట్ అలాగే వదిలేద్దాము. నేను ఆల్రెడీ ఉడకబెట్టుకుని చల్లార్చి పెట్టుకున్న వైట్ రైస్ అండి. ఇది నార్మల్ రైస్ అండి. మీరు నార్మల్ రైస్ బదులు బాస్మతి రైస్ అయినా యూజ్ చేయవచ్చు. నేను ఇక్కడ నార్మల్ రైస్ వేసి చేసుకుంటున్నానండి. చూడండి, రైస్ అనేది ఈ విధంగా పలపలా అని ఉంటే మనకి కలిపేటప్పుడు రైస్ అనేది విరిగిపోకుండా పలపలా అని వస్తుంది రైస్ అనేది. చూడండి, ఇప్పుడు మనము దీంట్లో వేసేసుకున్నాం ఆల్రెడీ ఉడకపెట్టి చల్లార్చుకున్న రైస్ని. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. దీన్ని ఒకసారి బాగా మనము కలిసేటట్టు బాగా కలుపుకుందామండి. పేస్ట్ మొత్తం కలిసేటట్టు పుదీనా పేస్ట్ మనకి చూడండి ఈ విధంగా బాగా కలిపేసుకుందాము.
మీ టేస్ట్ తగినంత కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఆల్రెడీ పుదీనా పేస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. నేను రైస్లో కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నాను కాబట్టి నాకు సాల్ట్ అనేది సరిపోతుందండి. మీరు ఒకసారి టేస్ట్ చూసి మీ టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా మనం రైస్ని కానీ ప్రిపేర్ చేసామంటే ఇంట్లో పెద్దలు కానీ చిన్నలు కానీ ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం పుదీనా రైస్ అనేది టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.